Hi Amma kitchen. ఇవాళ అయితే గోంగూర పచ్చడి వేస్తున్నా. గోంగూర పచ్చడికి కావాల్సిన పదార్థాలు అయితే చూపెడతా. గోంగూర అయితే ఇలా తెంపి కడిగి ఉంచు పెట్టుకోవాలి. దాంట్లో కావాల్సిన పదార్థాలు ఇవైతే 3 కట్టలు తీసుకుంటే ఇంత వెళ్ళింది, ఇంత వెళ్ళింది. ఇది 150 గ్రాములు ఉంటుంది. దాంట్లోకి పచ్చిమిరపకాయలు, కొన్ని ఎండుమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, టమాటాలు, జీలకర్ర, ధనియాలు, ఎల్లిపాయలు, కొంచెం అంటే కొంచెం చింతపండు, పల్లీలు, నువ్వులు. ఇప్పుడైతే నువ్వులను పల్లీలు వేయించుకోవాలి. ఫస్ట్ ఆయిల్ లేకుండా ఎంచుకోవాలి. ఇవైతే పల్లీలు, నువ్వులు, ఆయిల్ అయితే వేయద్దు. ఇవైతే సిమ్లో పెట్టి చాలాసేపు వేయించుకోవాలి. అప్పుడే మంచిగా వేగిపోతాయి అన్నట్టు. ఫుల్ పెడితే మాడిపోతాయి. ఇట్లా కలుపుకుంటూ వేంపుకోవాలి. పల్లీలు అయితే అయిపోయినాయి. ఇప్పుడైతే మనం చాటలో తీసుకుందాం. ఈ పొట్టు అంతా తీయాలి కదా, చాటలో తీసుకుందాం. ఇలా వేగాలి. ఇలా ఇదే దాంట్లో నువ్వులు కూడా వేసుకొని ఒక 2 స్పూన్ల నువ్వులు, ఇవి కూడా వేగనివ్వాలి. తొందరనే వేగిపోతాయి, వేడిగా ఉంది కదా గిన్నె, తొందరనే వేగిపోతాయి. ఇవైతే వేగిపోయినాయి. ఇవి కూడా ఒక దాంట్లో తీసేసుకొని ఇవి కూడా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఆయిల్ వేద్దాం. ఆయిల్ వేసి పచ్చిమిరపకాయలు గోలించుకోవాలి ఫస్ట్. గోంగూర ఈ స్టైల్లో చేస్తున్నావు ఏందక్క అనుకునేరు, ఇది కూడా బాగా టేస్ట్ ఉంటుంది. ఇంకా పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోవచ్చు. నేను అన్ని రకాల ట్రై చేసిన, టేస్ట్ అయితే బాగుంటుంది. ఆయిల్ వేడైన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఆయిల్ అయితే వేడైంది, ఇప్పుడైతే వేద్దాం పచ్చిమిరపకాయలు కొన్ని, ఎండుమిరపకాయలు కొన్ని. ఇవి కూడా మంచిగా గోలనివ్వాలి. ఎక్కువ ఎండుమిరపకాయలు వేసి చేస్తాం కదా గోంగూరలో, ఇట్లా పచ్చిమిరపకాయలు వేసి చేసుకుంటే కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. మళ్ళీ అందులో పల్లీలు, నువ్వులు ఇవన్నీ వేసుకుంటే కూడా ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇవైతే వేగినాయి. కొంచెం సగం వేగగానే కొన్ని ధనియాలు, అట్లాగే ఒక చాయ్ స్పూనుడు జీలకర్ర, ఇవి వెల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. ఇవి కూడా కాస్త వేగనివ్వాలి. ధనియాలు కూడా వేగనివ్వాలి. ధనియాలు, జీలకర్ర, ఎల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ అయితే వేగిపోయినాయి. ఇప్పుడైతే తీసేద్దాం. ఇదే ఆయిల్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. అట్లాగే మనం కోసి పెట్టుకున్న టమాటా కూడా వేసుకోవాలి. కొత్తిమీర అయితే తీద్దాం తర్వాత. ఇదైతే ఉడకనియాలి. ఇది సగం ఉడికిన తర్వాత చింతపండు కూడా వేయాలి. చింతపండు కూడా కడిగినాం కాబట్టి అన్నీ ఏది కానీ ఫ్రై చేసుకుంటే పచ్చడి 2 రోజులు 3 రోజులు ఉన్నా ఖరాబ్ కాకుండా ఉంటుంది అన్నట్టు ఆయిల్లో ఫ్రై చేసుకుంటే. దీన్ని ఇంకా కొంచెం ఉడకనివ్వాలి. టమాటా కూడా వేగిపోయింది. ఇప్పుడైతే తీసేసుకుందాం. ఇది కూడా చల్లారాలి. అదే దాంట్లో మళ్ళీ కాస్త ఆయిల్ పోసి ఇప్పుడైతే గోంగూర తెంపుకుందాం. గోంగూర అయితే కడిగి పెట్టిన గోంగూర ఇది ఆయిల్ వేద్దాం. ఇది కూడా వేగనివ్వాలి. గోంగూర అయితే తొందరనే వేగిపోతుంది. ఇది ఎర్ర గోంగూర, తెల్ల గోంగూర ఉంటుంది, ఎర్ర గోంగూర ఉంటుంది. ఇదైతే ఎర్ర గోంగూర. కాడలను చూసి ఎర్ర గోంగూర తెల్ల గోంగూర అనేది తెలిసిపోతుంది అన్నట్టు. గోంగూర కూడా అయిపోయింది. ఇదైతే ఇప్పుడు అన్నీ చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం మిక్సీకి వేసుకోవాలి. ఫస్ట్ అయితే పల్లీలు నువ్వులు పట్టుకుందాం. ఇవి పట్టిన తర్వాత ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు ఇట్లా పట్టుకుందాం. ఇందులోనే తగినంత ఉప్పు ఈ స్పూన్ అయితే ఎత్తున్నాం. పచ్చిమిరపకాయలు ఇవన్నీ అయితే దంగిపోయినాయి కదా. ఇప్పుడు గోంగూరను టమాటా వేసి పడదాం. అట్లాగే కొత్తిమీర కూడా వేద్దాం. ఇలా పట్టేసుకోవాలి అంత పచ్చడి అంతా. ఇప్పుడు ఒక గిన్నెలో తీసుకుందాం మనం పచ్చడి అంతా. ఉప్పు సరిపోయిందా చూసిన తర్వాత మళ్ళీ ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడైతే గిన్నెలోకి తీసుకుందాం.